హాయ్ హలో ఏంజల్స్, నేను మీ స్వప్నని, Manuguru Angels Creations, near by Bhadrachalam. Bhadrachalam మాది కూడా భద్రాచలం అండి. భద్రాచలంలో ఎక్కడ అని అడుగుతున్నారండి. మాది భద్రాచలం కాదండి, నియర్ బై భద్రాచలం. మనుగూరుకి భద్రాచలం 1 అవర్ జర్నీ అండి. భద్రాచలంకి గంట జర్నీ. మాది మణుగూరు. ఇవన్నీ కూడా బిందు గారు హైదరాబాద్ నుంచి పంపించారండి. ఆన్లైన్ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ once again thank you so much అండి. కొంచెం పార్సిల్స్ మూవ్ అవడం అటు ఇటు అయినా కూడా కంగారు పెట్టకుండా ప్రశాంతంగా ఉన్నారు. Thanks అండి, కొంచెం వెయిట్ చేసి మా ఆర్డర్స్ తీసుకుంటున్నందుకు. సో ఇవన్నీ కూడా బిందు గారివి. బిందు గారు thank you so much అండి మీ ఆర్డర్కి అయితే. 7 బ్లౌజెస్ టోటల్ మీవి. శారీ అంతా ఇలా ఉందండి. బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది, సన్న బ్రోకెట్, బ్రోకెట్ కాదు టిష్యూ బ్లౌజ్. సో హ్యాండ్లో వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా జిప్ ఇచ్చేసాము. మోడల్ చూద్దాం. బ్యాక్ వచ్చేసేసి ఇలా జిప్ పెట్టేసేసాము. ఫ్రంట్ వచ్చేసేసి మిషన్ ఎంబ్రాయిడరీ అండి. తను క్లియర్గా చెప్పేశారు, నా బడ్జెట్ ఇంత మేడం, ఈ కాస్ట్లో ఇచ్చేసేయండి అని. సో తను చెప్పిన బడ్జెట్కి అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ నేను ప్లాన్ చేసి ఇచ్చాను. హ్యాండ్ షార్ట్ హ్యాండ్ ఫ్రంట్ వచ్చేసేసి ఇలా ఇచ్చేసామండి. బ్యాక్ ఇలా జిప్ పెట్టాము. ఈ బ్లౌజ్కి మనకి బార్డర్, హ్యాండ్లో బార్డర్ వేస్ట్ అవ్వకుండా నేనైతే నడుములో ఇచ్చానండి బార్డరు. ఈ జిప్స్ కూడా ఫెయిల్ అవ్వవండి, చాలా బాగుంటాయి క్వాలిటీ. మెటల్ జిప్స్ అంటారు. మనం బ్యాక్ సైడ్ ఇచ్చిన జిప్స్ మెటల్ జిప్స్, ఇవి ఫెయిల్ అవ్వవు, చాలా బాగుంటుంది క్వాలిటీ. సో ఫ్రంట్ వచ్చేసేసి ఇలా ఇచ్చాము. బ్యాక్ వచ్చేసేసి ఇది లాంగ్ జిప్పు. వెస్ట్ పార్ట్లో బార్డర్ అనేది ఇచ్చానండి. ఇంకా హెమ్మింగ్స్ అవ్వలేదు, అవుతున్నాయి. బార్డర్ అనేది వేస్ట్ అవ్వకుండా హ్యాండ్లో బార్డర్ నేను వెస్ట్ పార్ట్లో ఇచ్చాను. ఈ డిజైన్కి వర్క్ కాస్ట్ వచ్చేసేసి 1100 ఛార్జ్ చేసామండి. స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసేసి 600. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యాటర్న్ అండి. ఇంకొక 2 ఫినిషింగ్లో ఉన్నాయిరా మీ బ్లౌజెస్. కంప్లీట్ అయిన వరకు నేను వీడియో తీస్తున్నాను. ఇలా హైనెక్ మోడల్ తను మన ఛానల్లో స్క్రీన్ షాట్ తీసి అడిగారండి. హైనెక్ మోడల్ ఫ్రంట్ వచ్చేసేసి బోట్ నెక్ స్టైల్. సో హ్యాండ్లో బార్డర్ యాజ్ యూజువల్గా ఇచ్చేసాము. ఇలా స్టిచ్ చేస్తే 550 600 ఛార్జ్ చేస్తున్నాము. తను అన్ని చిన్న బ్లౌజెస్ కాబట్టి మీ బ్లౌజెస్ సైజుని బట్టి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒక 100 అటు ఇటు. నెట్ మోడల్ అండి, మన ఛానల్లో చాలా ఫేమస్ అయింది. ఇది కూడా తను స్క్రీన్ షాట్ తీసి అడిగారు ఇలా ఇవ్వమని చెప్పేసి. సో హ్యాండ్లో వచ్చేసి కట్ వర్క్ ఇచ్చి చిన్న బార్డర్ ఇచ్చాము. ఈ బ్లౌజ్కి హెవీ బ్రోకెట్ ఉంది. సో నేను పట్టు పీస్ అనేది యూజ్ చేశాను. ఇలా డిజైన్ చేస్తే 1400 with stitching work. Next one అండి, ఇది సపరేట్గా పంపించారు. ఇది కూడా మన ఛానల్లోయే. కొన్ని కొన్ని వీడియోస్లో ఊరికే చూపించిన చూపించిన అవుతున్నాయని మాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. కొంచెం కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, లేదా చాయిస్ మాకు ఇవ్వండి, మంచి మంచి మోడల్స్ మేము ఇస్తాము. ఫ్రంట్ డీప్ వస్తుంది, బ్యాక్ వచ్చేసేసి ఇలా హైనెక్ చిన్న బాల్స్. 600 అండి ఈ మోడల్ చార్జ్, ఈ మోడల్ స్టిచ్చింగ్కి. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ కాంబినేషన్ అంతా ఇది. ఫ్రంట్ వచ్చేసేసి నెక్ డిజైన్ చూసారా, డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఈ మోడల్ నాకు కూడా నచ్చింది. బ్యాక్ వచ్చేసేసి ఇలా ఇచ్చాను.
సో ఇలా డిజైన్ చేస్తే 600. హై నెక్స్ మాక్సిమం బోటేక్లో కట్ వర్క్స్ అలా ఉంటే 600, 550 చార్జ్ చేస్తున్నామండి. బిందు గారు, thank you so much మీ ఆర్డర్కి. ఇంకొక 2 బ్లౌజెస్ అయితే ఫినిషింగ్ అవుతున్నాయండి. నెక్స్ట్ వన్, ఇవన్నీ కూడా అన్ని మా లోకల్ కస్టమర్ అండి, జోష్నా గారివి. జోష్నా గారు, thank you so much మీ ఆర్డర్వి. సింపుల్ మగ్గం వర్క్స్ అండి. సో చూసేద్దాము. శారీ వచ్చేసి పట్టు శారీ, ఉప్పాడ పట్టు. దీనికి వచ్చేసి మనం బ్లౌజ్ పీసే తీసుకున్నామండి, సపరేట్ క్లాత్ ఏం తీసుకోలే. సింపుల్ కాబట్టి నేను బ్లౌజ్ పీస్లే యూజ్ చేశాను. ఎంత నైస్ వర్కో చూడండి. కొంతమంది ఏంటంటే సింపుల్గా క్లాస్గా వెళ్ళిపోవాలని చూస్తారు, పెద్ద డిజైన్స్ ఇష్టపడరు కదా. సో ఏజ్తో సంబంధం లేదు, ఎలాంటి వాళ్ళైనా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఈ వర్క్ కాస్ట్ వచ్చేసేసి 2300 చార్జ్ చేస్తామండి. నెట్ మోడల్ ఇచ్చాను, చాలా సింపుల్గా నీట్గా ఉంది. సో నెట్ డిజైన్స్ కొంచెం కాస్ట్ ఎక్కువే పడతాయి, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఇది వచ్చేసి బెనారసీ పట్టు. దీనికి వచ్చేసి ఆల్రెడీ బ్లౌజ్కే లైన్స్ అనేది ఇచ్చారండి. బ్లౌజ్లో ఆల్రెడీ లైన్స్ ఉన్నాయి. నాకైతే వర్క్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఎంత బాగున్నాయో చూసారా, చాలా సింపుల్గా నీట్గా ఉంది. ఇది కూడా అంతే 2-3 చార్జ్ చేస్తామండి. బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చేసాము, ముడికుట్టు, లవంగం ముడికుట్టు, మొత్తం మోతీ వర్క్ అనేది ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసేసి ఇలా చాలా బాగుంది. 2-3 చార్జ్ చేస్తున్నాం మగ్గం వర్క్. నెక్స్ట్ వన్ వచ్చేసి పెన్ కలంకారీ పట్టు శారీ. దీనికి కూడా ఆవిడ చాలా సింపుల్గా అడిగారండి. వర్క్ అయితే ఇలా ఇచ్చాను, చాలా simple works. Neck V shape అనేది పెట్టాము. హ్యాండ్లో వచ్చేసి 3 స్టెప్స్లో నేను బార్డర్ ఇచ్చేసాను. ఆల్రెడీ మనకి కంచి బార్డర్ ఉంది బ్లౌజ్ హ్యాండ్లో. దీంట్లో ప్లెయిన్గా ఉన్న దగ్గర 3 స్టెప్స్లో అయితే లైన్ ఇచ్చేసాను. 25 ఈ వర్క్ చార్జ్ చేస్తామండి. 25 వరకు కాస్ట్ అయితే పడుతుంది. జ్యోత్స్న గారు, thank you so much అండి మీ ఆర్డర్కి. ఇంకొకటి నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి ఇచ్చారు, అది కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వన్ అండి, అనురాధ గారు పళని నుంచి పంపించారండి. పళని అంటే నియర్లీ అయ్యప్ప స్వామి ఉండే ఊరికి దగ్గర పళనిమలై, అక్కడి నుంచి అయితే ఈ ఆర్డర్ అండి. శారీస్ అన్నీ కూడా మన దగ్గరే తీసుకున్నారు. అనురాధ గారు, thank you so much అండి. ఫస్ట్ మీ ఓపిక్ అయితే చాలా thanks చెప్తున్నాను. లిటరలీ ఈ శారీస్ అన్ని 3 మంత్స్ అయింది మన దగ్గర తను కొనుక్కొని. సో అకేషన్స్ ఏమీ లేవండి, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు స్టిచ్ చేసి ఇవ్వండి అన్నారు. అందుకని కాస్త కూల్గా ఖాళీగా ఉన్నప్పుడు తను స్టిచ్ చేశాను. అంటే ఇప్పటికి కూడా ఇవ్వకపోతే ఇంకా బాగోదు, మోడల్ అయిపోతుందని అయితే ఇప్పుడు స్టార్ట్ చేసి ఇచ్చేసామండి. సో శారీ అయితే ఆల్రెడీ నా స్టేటస్ వెళ్ళే వాళ్ళు చూసే ఉంటారు. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. క్రేప్ సాటిన్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. 28. ఇందులో ఇంకా 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి అడగొచ్చు మీకు ఇందులో శారీస్ కావాలంటే. 2800 శారీ ప్రైస్ అయితే పడింది. దీనికి వచ్చేసి నేను ఇలా యాప్లిక్ డిజైన్ ఇచ్చాము. ఈ సెంటర్లో ఇచ్చిన పీసెస్ అండి సపరేట్గా క్లాత్ కట్ చేసుకొని చేస్తారు. ఈ డిజైన్స్ని యాప్లిక్ వర్క్స్ అంటారు. ఎంబ్రాయిడరీలో చేస్తారండి ఈ డిజైన్స్. చాలా మందికి తెలీదు. శారీస్, ప్లెయిన్ శారీస్ మీద ఇలా వర్క్స్ అనేది యాప్లిక్ వర్క్స్లో మన ఛానల్లో చాలా చూపించాను. ఇన్స్టా వీడియోస్లో ఉంటాయి, చూడండి ఒకసారి. యాప్లిక్ వర్క్ అండి ఇది, ఎంబ్రాయిడరీలో చేస్తారు, చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్ బ్లౌజ్ మీద చేసింది కాదు, సపరేట్గా చేసి దీనికి అటాచ్ చేస్తారు. సో హ్యాండ్లో వచ్చేసి ఇలా చాలా బాగుంది కదా. ఈ వర్క్ కాస్ట్ వచ్చి 1600 చార్జ్ చేస్తామండి. బ్యాక్ వచ్చేసేసి ఇలా హై నెక్, శారీలో ఉన్న కలర్స్ అన్నీ తీసుకున్నాము. బ్యాక్ ఇలా high neck, front deep, neck designs కూడా డిఫరెంట్ డిఫరెంట్ పెట్టామండి, చాలా బాగుంది. అందులో మన దగ్గర శారీస్ అంటే ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో ఇది కూడా అంతే అండి, ఆఫర్ శారీ తీసుకున్నారు 950 ఆఫర్లో. ఇప్పుడైతే ప్రజెంట్ ఇందులో కలర్స్ లేవు. హ్యాండ్లో వచ్చేసి చాలా సింపుల్గా ఒక బంచ్ డిజైన్ అనేది ఇచ్చేసాము. ఇలా వర్క్ కాస్ట్ 500 చార్జ్ చేస్తామండి. నెక్స్ట్ వన్, ఈ శారీస్ కూడా మన దగ్గరవే అండి. శారీస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ హ్యాండ్ స్టాక్లో లేవు. బ్యాక్ వచ్చేసేసి ఇలా నెక్ కటింగ్ మోడల్ అనేది డిఫరెంట్ కటింగ్ మోడల్ ఇచ్చాము. Front back simple blouse. So ఇలా డిజైన్ చేస్తే 600 చార్జ్ చేస్తామండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి, ఇది కూడా శారీ మన దగ్గరదే. సో దీనికి వచ్చేసి టోటల్ స్కాలప్ అనేది ఇచ్చేసాము. బోట్ నెక్లో కట్ వర్క్ అనేది ఇచ్చేసాము. బ్యాక్ ఇలా 650 చార్జ్ చేస్తామండి ఈ మోడల్కి అయితే. సో ఎవ్వరు కూడా నార్మల్ బ్లౌజెస్ కానీ నార్మల్ కానీ ప్రిఫర్ చేయట్లే. హ్యాండ్లో మోడల్స్, నెక్లో మోడల్స్, బ్యాక్ సైడ్ టెజిల్స్, దానికి తగ్గట్టే బిల్స్ కూడా ఉంటాయి. సో మన ఛానల్లో నేను చెప్పే ప్రైజెస్ అయితే చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఫ్రెండ్లీ డిజైన్స్, అందరికీ అందుబాటులో ఉన్న ప్రైజెస్ చెప్తున్నానండి. మీకు ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, ఈ శారీస్ వచ్చేసి మనకి శ్రీకాకుళం నుంచి పంపించారండి. చాలా సింపుల్ బ్లౌజెస్, రెండు ప్యాటర్న్ బ్లౌజెస్ అడిగారు. తన పేరు గుర్తు రావట్లేదండి, ఊరి పేరు గుర్తొచ్చింది కానీ. సో ఈ శారీకి అయితే తను క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అడిగారండి, మాకు ఈ మోడల్ కావాలి అని చెప్పేసి. హ్యాండ్లో వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న మోడల్ ఇలా డబల్ లేయర్లో కట్ వర్క్ వస్తుంది. 650 చార్జ్ చేస్తామండి ఈ మోడల్కి. ఇలా శారీలో క్లాత్ ఒక లేయర్ ఇచ్చాను, బ్లౌజ్ పీస్ బ్రోకెట్ ఒక లేయర్ ఇచ్చాను. Simple works. So తను క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి నాకు ఈ డిజైన్స్ ఇచ్చేసేయండి అని అడిగారు. కంప్లీట్ అయినాయి. దీనికి వచ్చేసి శారద అండి తన పేరు, శ్రీకాకుళం. ఫ్రంట్ వచ్చేసేసి ఇలా డిఫరెంట్ నెక్ ఇచ్చాను. బ్యాక్ వచ్చేసేసి చిన్న డ్రాప్, షార్ట్ హ్యాండ్. శారద గారు thank you so much అండి మీ ఆర్డర్కి. కొంతమంది ఎంత అదృష్టవంతులు తెలుసా అండి, పార్సిల్ రాగానే కటింగ్ అయిపోతుంది, స్టిచ్చింగ్ అయిపోతుంది, 2 డేస్లో బ్లౌజులు అయిపోతాయి. కొంతమంది అయితే నేను ఎంత ఫాస్ట్గా ఇవ్వాలనుకుంటున్నానో ఆ బ్యాగ్ తీయంగానే ఏదో ఒక పనో ఏదో ఒక అర్జెన్సీ ఏదో ఒకటి అలా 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 డిలీట్ అయిపోయి సారీ కూడా చెప్పాల్సి వస్తుంది.
అలా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మా సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. అలా కిస్మత్ ఇక మీ బ్లౌజులు అలా ఉంటాయేమో. నెక్స్ట్ వచ్చేసేసి ఇలా డబల్ షేడ్లో మనకి షిబురి డిజైన్ ఉన్న వాటికి ఇలా ప్యాచ్ వర్కుల్లో బాల్స్ కానీ చిన్న సమోసా కానీ బాగుంటుందండి. సో ఇలా డ్యూయల్ షేడ్ వచ్చిన బ్లౌజెస్కి ఈ మోడల్ బాగుంటుంది. చాలా సింపుల్ డిజైనే. బ్యాక్ వచ్చేసేసి పోటల్ బాల్స్ ఇచ్చేసాము. హ్యాండ్లో వచ్చేసి ఈ డిజైన్. ఇలా డిజైన్ చేస్తే 500 చార్జ్ చేస్తాము. ఇది వచ్చేసి సింగిల్ శారీ అండి. ఇది మన దగ్గరే తీసుకున్నారు ఆఫర్ శారీ. దీనికి వచ్చేసి బ్లౌజ్ వాళ్ళు పిక్చర్ పెట్టేశారు మాకు ఇలా కావాలి అని. బ్యాక్ ఇలా హై నెక్ బాల్స్, ఫ్రంట్ వచ్చేసేసి డీప్ నెక్ ఇచ్చేసాము. హ్యాండ్లో వచ్చేసి ప్లీట్స్ ఇచ్చామండి. శారీ కలర్నే యూజ్ చేసాము. ప్లీట్స్ కనిపిస్తున్నాయా? ప్లీట్స్ చాలా మంది ప్లీట్స్ ఇష్టపడతారు కానీ అవి హైట్ లెగొద్దు అంటారు. ఇలా వస్తాయి ప్లీట్స్, ఎక్కువ హైట్ లెగదు, పఫ్ కనిపించదు, మోడల్ బాగుంటుంది. సో ఈరోజు వీడియోలో బ్లౌజెస్ అన్నీ ఇవ్వండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share, subscribe.